మరో ఉత్తరం చూద్దామండి. మౌనిక ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. కుర్చీలో కూర్చుని పూజలు చేయవచ్చా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
అనారోగ్య కారణమైతే చేయవచ్చు. అంటే ఏ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, డాక్టర్ గారు కింద కూర్చోవద్దు అని రిస్ట్రిక్ట్ చేశారు, చెప్పేశారు. మరి పూజ మానేయాలా? అందులో ధర్మశాస్త్రం శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ధర్మం ఆచరించడం మరి ఏం బాగుండాలి? శరీరమే కదా. స్నానం చేయాలన్నా ఆరోగ్యంగా ఉండాలి, వ్రతం చేయాలంటే ఆరోగ్యంగా ఉండాలి, పూజ చేయాలి ఆరోగ్యంగా ఉండాలి. క్రింద కూర్చునే వీలు లేదు, పైనే కూర్చో. కింద కూర్చునే వీలు లేదు కాబట్టి పూజ మానేయటం మేలా, పైన కూర్చొని చేయటం మేలా? ఏ విధానైనా భగవంతుని పూజ ఆపకూడదు. కింద కూర్చోలేము, కాస్త ఉన్నతాసనం మీద ఏదో ఒక పీటను, ఓ గద్దె పీట లాంటిది తీసుకొని దాని మీద కూర్చొని హాయిగా చేసుకో. భగవంతుని పూజ సక్రమంగా జరగటానికి శరీర ఆరోగ్యం అనేది ఇబ్బంది కాదు. ఆరోగ్యం లేదు అంటే పైన కూర్చోండి. నాకు చెప్తారు పద్మపురాణంలో భాగవత మహాత్మ్యం చెబుతూ సప్తాహం 7 రోజులు, వాస్తవంగా 7 రోజులు ప్రతిరోజు సాయంత్రం దాకా ఏదీ తినకూడదు. శక్తి ఉన్నవాడు 7 రోజులు తినకుంటే మరీ మంచిది. ఉపవాసం 7 రోజులు ఉండి తర్వాత తినాలి. ఎవడు ఉంటాడు? కాబట్టి ఉదయం నుంచి రాత్రి దాకా ఉపవాసం ఉండి రాత్రి ప్రవచనం పూర్తయిన తర్వాత భోజనం చేయండి అన్నాడు. అని పక్కన వాడే అంటాడు మళ్ళీ, నోపవాస వరప్రోక్త కథా విఘ్న కరోయది. ఒకవేళ ఉపవాసం ఉంటే వాడికి కడుపులో ఆకలి గోగుతుంటుంది, మనస్సు కథ విననివ్వదు, ఏదైనా తింటే బాగుండి ఇంకెప్పుడైపోతుంది ఇంకెప్పుడైపోతుంది కదా. ఉపవాసం అనేది కథకు విఘ్నం కలిగిస్తే ఉపవాసం చేయకు. భోజనంతు వరం మన్యే కథాశ్రవణకారకం. కథ వినటానికి పనికొస్తే భోజనం చేసే విను. ప్రధానం కథ వినటం, ఉపవాసం కాదు అన్నట్టుగా నీకు నిజంగా శక్తి ఉంటే కూర్చోవద్దు, నిజంగా శక్తి లేకుంటే కూర్చోలేకుంటే హాయిగా కుర్చీ వేసుకొని కూర్చొని ఆరాధన చెయ్యి. స్వామి తప్పుపట్టడు, అనుగ్రహిస్తాడు.